అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు, బాగుర్రా? నేనైతే బాగానే ఉన్నా. సో వర్షం పడుతుంది ఎడతెరిపి లేకుండా, అంటే చినుకులే పడుతున్నాయి. మన సైడ్ గట్టి వర్షం కూడా లేదు. కాకపోతే టమాటాలో చాలా చేంజెస్ కనిపించినాయి అనమాట. సో చాలా వరకు దెబ్బతింది పంట. ఈరోజు అంటే నిన్న ఈవినింగే కొన్ని టమాటాలు తెంపినాం, ఒక ఆరు బాక్సులు అయితే వెళ్ళినాయి అనమాట. కానీ చాలా వరకు డ్యామేజ్ అయింది. ఎందుకు డ్యామేజ్ అయింది, ఏ విధంగా జరిగింది, ఏ చర్యలు తీసుకుంటే బాగుండేదో మొత్తం అయితే వీడియో వీడియోలో చెప్తా. వీలైతే లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మార్నింగ్ టొమాటో తెంపినాం అనమాట, అంటే నిన్న మార్నింగ్. సో ఆల్మోస్ట్ ఒక ఆరు బాక్సులు అయితే వెళ్ళినాయి. సో ఎనిమిది వందల రూపాయలకు ఒక బాక్స్ అయితే పోయింది. మెయిన్గా దెబ్బ కొట్టింది ఏంటంటే కనిపిస్తున్నాయా ఈ గజ్జి లాంటి ఈ నల్ల మచ్చలు అన్నమాట. ఎగ్జాక్ట్లీగా ఇవి ఎప్పుడైతే పూత వచ్చిందో పూత టైంలో అప్పుడు ఒకసారి మనకు వర్షం వచ్చింది, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా వచ్చింది. సో అప్పుడు దెబ్బతిన్న పంట అన్నమాట. సో అది ఇప్పటికీ మొత్తం లాస్ చేసింది అనమాట. లేకుంటే మంచిగా వెయ్యి రూపాయలకు బాక్స్ పోతూ, కాకపోతే ఒక ఎనిమిది వందలకు పోయినాయి అనమాట, టూ హండ్రెడ్ బొక్క. సో ఆ విధంగా. కానీ టమాటా చూడండి, మంచి సైజ్ వచ్చింది అబ్బా, మంచి సైజ్ వచ్చింది, మంచి గట్టినే ఉంది, చాలా బాగానే ఉంది. అంటే మెయిన్గా దీనిలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు ఈ దోమ ఉంది కదా, దోమ మొత్తం ఈ బొక్కలు పెట్టేస్తుంది కదా, మొత్తం పీల్చేసిన తర్వాత ఇగో ఈ విధంగా మిగులుతుంది కదా. సో ఇక్కడ నుంచి మొత్తం పగిలిపోతుంది. అక్కడ చూస్తుర్రా మీ కాయ, ఈ కాయను చూడండి, ఈ విధంగా మొత్తం ఆ మచ్చ దగ్గర నుంచి మొత్తం పగిలిపోయి డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో ఆ విధంగా కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం అనిపిస్తుంది. సో మొత్తానికైతే టొమాటో అయితే మంచి ధర ఉన్నప్పుడైతే మనకి వెళ్తుంది. ఎనిమిది వందలు అంటే మామూలు మామూలు కాదు, మంచిది అనమాట, చాలా చాలా మంచిది. మనకు వర్షాకాలంలో రాను పోను కొన్ని వచ్చే రోజులు అయితే కనీసం కనీస ధర కూడా ఉండదు. వంద రూపాయల బాక్స్ కూడా పోయిన రోజులు ఉంటాయి, వస్తాయేమో అది తెలియదు. సో అప్పటి వరకు టమాటో ఎక్కువ పండించే వాళ్ళైతే అప్పుడు కూడా అట్లయితాయి. ఇంకా లేత కాయలు అయితే మంచిగా ఉన్నాయి. కాకపోతే మొత్తం వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ దోమ వల్ల చూడండి, ప్రతి కాయ మీద అయితే మచ్చలు ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అన్ని క్రాపింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. మధ్యలో ఒకటి రెండు క్రాపులు మంచిగా వస్తాయి కాయలు. ఇవి స్టేకింగ్ చేసినాం కాబట్టి టమాటో ఈ మాత్రమైనా ఆగింది, లేకుంటే మొత్తం కింద పడి కుళ్ళిపోతుండే. ఏ విధంగా కుళ్ళిపోతుంది అంటే, సో ఇక్కడ చూడండి, ఇది మొత్తం బూజు వచ్చిన కాయ. ఇప్పుడు దాని పక్కన ఉన్న కాయ అంటుకుందనమాట. అది అంటుకుని దాని పక్కన ఇంకో కాయ ఉందా, ఆ కాయను అంటుకొని నాలుగు ఖరాబ్ అవుతాయి. వాటికి ఏమైనా అంటేసి ఇంకో కాయ ఉందంటే ఆ కాయ కూడా డ్యామేజ్ చేస్తుంది. ఇక వర్షం బాగా పడుతున్నప్పుడు అన్నీ అంటే తెగులు పోతాయి, దాంతోపాటు చిన్న చిన్న పురుగులు చీడపీడలు ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి అన్నమాట. కాకపోతే ఈ టమాటాలో ఒకటి పచ్చ పురుగు ఉంటుంది, పెద్దగా ఉంటుంది జర అది అది మెయిన్గా డ్యామేజ్ చేస్తుంటుంది అనమాట. వర్షంలోనే ఎక్కువ అవుతుంది అది. అది ఏ విధంగా అంటే ఈ విధంగా అనమాట. సో మంచిగా అయిన కాయల్ని మొత్తం ఇలా తోల్చేస్తుంది అనమాట, మొత్తం బొక్కలు పెట్టేస్తుంది. ఒకసారి క్లియర్గా చూడండి ఏ విధంగా మొత్తం బొక్కలు పెట్టేసిందో. ఈ విధంగా రంధ్రాలు వేసేసి పడేస్తుంది అనమాట. సో అది తినదు, వేరే దాన్ని తిననీయదు. ఆ విధంగా మొత్తం పంట మొత్తం డ్యామేజ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇంత మాత్రం పంట అయితే మంచిగా వచ్చింది, వచ్చినంత వరకు ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మొత్తం డ్యామేజ్ అయిందనమాట దోమ వల్ల. సో ఇక్కడ చూడండి, నిన్న మన నిన్న తెంపినప్పుడు మొత్తం ఇట్లనే కింద పడేసి పోయినాం అనమాట. సో చాలా కాయలు, మంచి మంచి సైజు ఉన్న కాయలు మొత్తం పగిలిపోయినాయి అన్నమాట. అంటే వాటి మీద ఉన్న ఇన్ఫెక్షన్ అయింది కదా, సో ఆ నల్ల మచ్చ మొత్తం పగిలిపోతుంది అనమాట ఈ గాలికి. ఈ వర్షం పడితే ఏం కాదు, కాకపోతే వర్షంతో పాటు గాలి వస్తుంది కదా లైట్గా, ఆ గాలి మొత్తం డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో అది మెయిన్గా టమాటాలో చాలా చాలా దెబ్బతీస్తుంది. మన టమాటానే కాదు, చాలామంది రైతులది కూడా అదే ప్రాబ్లం. సో ఆ విధంగా వస్తే మొత్తం పంట మొత్తం నాశనం అవుతుంది అనమాట. సో మనం కావాల్సిన దిగుబడిని అయితే తీసుకోలేము ఆ విధంగా డ్యామేజ్ చేస్తే. అంటే ఈ నాలుగు రోజులలో చూడండి మొత్తం కలుపు మొత్తం పెరిగిపోయింది చాలా చాలా ఫాస్ట్గా. ఈ పొలాన్ని మనం ఎన్ని మందులేసి ఎన్ని ఎరువేసి ఎంత పెంచుకున్నా ఇంత ఫాస్ట్ పెరిగేమో. కాకపోతే నాలుగు రోజులు వర్షం కురిస్తే చూడండి అసలు మనిషి కూడా మనం కూడా నడవనికి జాగ లేకుండా చేసేస్తుంది. ఆల్మోస్ట్ ఎండింగ్ అయితే వచ్చేస్తుంది, ఇంకో పది పదిహేను రోజులు అయితే పంట క్రాపింగ్ మొత్తం తగ్గిపోతుంది. అప్పటి వరకు మొత్తం అయిపోతుంది అనమాట. దాని తర్వాత వేరే పంటకు ప్లాన్ చేసుకోవాలి. కాకపోతే మంచి ధరలో వచ్చింది, మంచి టైమే ఉంది. కానీ ప్రతి కాయ మనకు తెంచి మనం అమ్మడానికి తీసుకుపోతే బాగుంటుండే. కాకపోతే మొత్తం బొక్కలు పెట్టేసినాయి ఇవి. సో దానివల్ల రేట్లు మొత్తం పడిపోతుంది. యావరేజ్గా వెయ్యి రూపాయలు అంటే ఈ ఏడు వందలు ఎనిమిది వందలు పోతే చూడండి మూడు వందల రూపాయలు బొక్క. సో ఆ విధంగా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. ఈ స్టేకింగ్ చేసుకున్న టమాటో కాబట్టి ఎంతో కొంత ఆగింది. అదే భూమి మీద ఉంటే మొత్తం బూజు ఈ పాటికి బూజు పట్టేస్తుండే. సో బూజు పడితే ఏ విధంగా డ్యామేజ్ చేస్తుందో మీకు తెలుసు. సో ఇంకా మనం వేరే వేరే దగ్గర వేసుకున్న టమాటో ఉంది, సాహితీ టమాటో, అదైతే భూమి మీదే ఉంది. దానిలో ఇంకా ఏం రకమైన ఏం ప్రాబ్లం అయితే రాలే, కిందనే ఉంది కానీ ఇంకా బూజు పట్టలే. సో చూద్దాం, ఇప్పటికైతే వచ్చిందేమో, నైట్కి నైట్ తెలీదు, పోలే నేను అక్కడ దిక్కు. సో ఇప్పుడు పోదాం. సో మన కాయలు మాత్రం ఇక మైన పైన స్టేకింగ్ చేయడం మంచిగా ఉంది. సో దానివల్ల పైన అయినా ఆగినాయి అన్నమాట. సో కింద పడి మొత్తం డ్యామేజ్ కాకుండా కనీసం చెట్ల పైన అయినా ఉన్నాయి.
సో వేరే వాటికి ఇది అంటు తాకకుండా ఆ విధంగా ఉండకుండా మంచిగా పైన అయితే నిల్వలు ఉన్నాయన్నమాట. అదే భూమి మీద ఉంటే మొత్తం పగిలిపోయింది, ఇంకో దాన్ని టచ్ అయ్యి ఇంకో దాన్ని టచ్ అయ్యి అట్లా మొత్తం పంట మొత్తం డ్యామేజ్ చేస్తుండే. ఇప్పుడు అవి సాహితీ టమాటా ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం రండి. ఇవైతే ఈ విధంగా ఉంది. చాలా తొందరగా పంట అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే తొందరగా డ్యామేజ్ చూపిస్తుంది. కానీ బాగానే ఊరినాయి కాయలు మాత్రం మంచిగా ఊరినాయి. వేరే పంట అయితే ఊరకపోతుండే వేరే టమాటాలు అయితే. సో అది ఏ విధంగా ఉంది అసలు ఒకసారి చూసి చూద్దాం సాహితీ టమాటో. ఇదే సాహితీ టొమాటో. సో సేమ్ దీనిలో కూడా అదే ప్రాబ్లం, పచ్చదోమ బెడద వల్ల మొత్తం మచ్చలైపోయినాయి. కానీ చూడండి ఇంత మాత్రం టమాటాలు అయితే ఖరాబ్ అవుతాయి అనమాట. సో చూడండి బూజు ఏ విధంగా పడుతుందో, ఖరాబ్ అయిన కాయ ఈ విధంగా మొత్తం బూజు పడతాయి అనమాట. ఈ బూజు పట్టింది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూడు కాయల్లో బూజు పట్టింది అనుకో, అది ఒకదానికొకటి అంటుకొని మొత్తం ఖరాబ్ అవుతాయి అనమాట. ఈ విధంగా భూమి మీద ఉన్న కాయలు మాత్రం డ్యామేజ్ అవుతాయి. అదే మనం స్టేకింగ్ చేసుకున్నాం కదా, స్టేకింగ్ చేసుకున్న టమాటా అయితే ఆ విధంగా కాదు. సో పైన ఉంటుంది కాబట్టి ఏ విధంగా వేరే కాయతోటి దానికి కాంటాక్ట్ ఉండదు. సో కాంటాక్ట్ లేకుంటే కాయ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏమైనా ఖరాబ్ అయిన కాయ ఉంటే అదే ఒకటే ఖరాబ్ అవుతుంది, ఇంకా వేరే వాటికి అంటుకోదన్నమాట. ముసురు మన సైడు మామూలుగా పడతలేదు అనమాట. అది ఎడతెరిపి లేకుండా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పడుతుంది. మూడు నాలుగు రోజుల నుంచి పడుతున్నా కానీ చెట్టు కింద మాత్రం చూడండి తడే రాలే అనమాట. సో ఆడాడ అసలు చినుకులే పడలే. ఈ విధంగా ఉంది మన వర్షపాతం మన సైడు. ఇక్కడ వేరే దగ్గర మాత్రం మొత్తం మునిగిపోతున్నాయి, ఎక్కడికక్కడ ఊర్లు కూడా మునిగిపోయేటట్టున్నాయి. ఇక్కడ చూస్తే మన టమాటాలు అయితే చాలా వరకు దెబ్బతిన్నాయి. సో ఈ విధంగా దెబ్బతిన్న ఈ కాయలు ఉంటాయి కదా, ఈ పండ్లు మొత్తం ఒక దగ్గర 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 వేసుకోవాలన్నమాట. లేకుంటే అట్లే ఇడిచి పెట్టేసి అవి మొత్తం అంటుకుంటాయని తెంపినప్పుడల్లా ఇట్లా పక్కకు పెట్టేస్తాం అన్నమాట మేము. అట్లా పక్కకు పెట్టేస్తే ఎంతో కొంత కాయ అయినా మనం మిగులుతుంది అనమాట. సో లేకుంటే మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఇప్పుడైతే సాహితీ టమాటా అయితే ఈ విధంగా ఉంది. ఈ వర్షం రాకుండా ఉంటే ఇంకా బెటర్ ఉంటుండేమో, కానీ మెయిన్గా మనకు దెబ్బ కొట్టింది మాత్రం పూత దశలో ఉన్నప్పుడు ఆ నాలుగు రోజులు వర్షం రాకపోయి ఉంటే మంచిగా ఉంటుండే. సేమ్ అప్పుడు కూడా ఇలానే నాలుగు రోజులు చినుకులే వచ్చినాయి, అంత గట్టి వాన ఏం రాలే మన సైడ్. ఇప్పటికీ వాన ఏం గట్టి రాలేదు. ఈ వాన వల్ల ఉపయోగమే లేదు అసలు, దేనికి పనికిరాదు ఇది. జస్ట్ ఏమైనా లేత చెట్లు ఉంటే అది పెరగడానికి తప్పించి ఇంకా దేనికి పనికిరాదు.
చాలా డ్యామేజ్ చేస్తుంది పంట అయితే. సో మీరు చూస్తున్నారు కదా, సో యావరేజ్గా డ్యామేజ్ అయిన కాయలు మొత్తం ఒకదానికి ఒకటి అంటుకొని మొత్తం వ్యాపించేసాయి అనమాట. సో అట్లా కాకుండా జర కింద ఉన్న కాయలైనా జర జాగ్రత్త ఉంటాయేమని మా డాడీ చేసిన చిన్న ప్రయత్నం ఇది. ఇలా కింద కట్టెలు పెట్టేసి కట్టె పైన ఇట్లా పైన ఉంచడం అనమాట. సో ఈ విధంగా మొత్తం భూమి మీద పడకుండా కట్టెలైనా పెట్టడం కనిపిస్తుందా? ఈ విధంగా ఈ విధంగా జాగ్రత్త కాపాడుకుంటే ఎంత కొంత పంట అయినా మనకు దొరుకుతుంది. లేకుంటే ఈ విధంగా మొత్తం భూమి పాలవుతుంది అనమాట. సో మంచి సైజు ఉన్న కాయ, మంచి కాయ ఒక్కసారి అది కుళ్ళిపోతే మిగతా అసలు పనికి రాదు కదా. అని ఎంత కష్టపడ్డా మొత్తం డ్యామేజే. సో ఆ విధంగా ఎక్కువ డ్యామేజ్ కలిగిస్తుంది మనకు టొమాటో. ఇక కొద్దిగా భూమి మీద ఉన్న కాయలు కూడా బాగా వర్షం వచ్చినప్పుడు కూడా కొంత కొంత తగ్గించుకోవాలంటే ఈ విధంగా కట్టెలు చెట్ల కింద పెట్టుకోవడం, అంటే ఎక్కడైతే కాదుందో ఆ కాద దగ్గర ఎక్కువ వేసుకుంటే ఎంత కొంతైనా ఆగే అవకాశం అయితే ఉంటుంది. ఈడ కూడా చూడండి, ఒక్క ఒక్క కట్టె పెడితే ఇన్ని కాయలు అయితే పైన ఆగినాయి. సో ఈ విధంగా అయితే చేస్తుంటారు మా డాడీ అక్కడక్కడ. కాకపోతే ఎక్కువ మొత్తంలో బాగానే డ్యామేజ్ అయింది, మనకు తెలీదు. ఏమంత మంచి రాలే పంట. ఫస్ట్ టైం వచ్చే పంట చాలా బాగా వస్తుంది, కాకపోతే చాలా బెడిసి కొట్టింది అనమాట. సో సరిగా టైంలో అంటే నార్మల్ మనం డ్రిప్పర్తో వేసుకునే నీళ్ళ కన్నా వర్షం నీరు నుంచి వచ్చే వస్తే అంటే వర్షం నీరుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆ నీళ్ళే మంచిగా ఉంటాయి అన్నమాట పంటకి, పండడానికి చాలా విధాలుగా సహకరిస్తుంది. కాకపోతే డ్రిప్పర్ వాటర్, ఆ వాటర్ ఈ వాటర్ మొత్తం కలిపి దాంతోపాటు అంటే సరిగ్గా వాటర్ కురవలే అనమాట. వర్షం సరిగ్గా కురిస్తే బాగుంటుండే, కాకపోతే టైం కురవలే, మంచిగా కురవలే, మొత్తం సగం సగం అయింది కాబట్టి ఈ విధంగా ఎక్కువ డ్యామేజ్ కనిపించింది. ఆకులు ఆల్మోస్ట్ రాలిపోతున్నాయి. ఇవి ఎంత కాసినా ఇంకో పదిహేను ఇరవై రోజుల వరకు ఒకట ఒక క్రాప్ అయితే వస్తుందేమో, దాని తర్వాత మొత్తం పంట అయిపోతుంది. సో చాలా తొందర అయిపోతుంది టొమాటో. అదే తగ్గించుకుందామని స్టేకింగ్ చేస్తే స్టేకింగ్ టొమాటో కూడా మొత్తం బెడిసి కొట్టింది. చూసిరుగా ఇంతకుముందు చాలా వరకు చెట్లు డ్యామేజ్ అయినాయి అన్నమాట. సో చూడాలి నెక్స్ట్ టైం ఇక అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిగా. అంటే మనం అన్నీ ప్రాపర్గా చేసుకోలేదు, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా. సో నేను అన్నీ చేసుకున్నా అయినా భూమి సహకరించలే అది ఇదని నేను రాంగ్గా మీకు పోర్ట్రేట్ చేయలేను. జరుగుతున్న వాస్తవాన్నే మీకు ఎప్పటికప్పుడు వీడియో రూపంలో అందిస్తున్నాను అనమాట. సో నేను అకౌంటబుల్గా ఉంటా నా వీడియోస్కి, అందుకనే క్లియర్గా చెప్తున్నా. చాలా వరకు అయితే డ్యామేజ్ జరిగింది ఇప్పటికీ. దీన్ని అయితే ఇప్పుడే మనం రికవర్ చేసుకోలేం. కాకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ పంట వేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని మంచిగా వేసుకుంటే ఇక ధరలు ఉన్న టైంలో ఎంతో కొంతైనా కలిసి వచ్చే అవకాశం అయితే మనకి ఎక్కువ ఉంటుంది.
కాకపోతే వర్షానికి అయితే బాగా డ్యామేజ్ అయింది. అప్పుడు వర్షం వచ్చినప్పుడు మొత్తం పూత డ్యామేజ్ అయింది. ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు ఆ పూతకి కాసిన కాయలు మొత్తం గజ్జి పట్టిన తర్వాత, గజ్జి అంటే ఇది మొత్తం మచ్చలు వచ్చిన తర్వాత ఈ వర్షానికి మొత్తం అవి ఇన్ఫెక్షన్ అయ్యి మొత్తం పగిలిపోతున్నాయి. పగిలిపోయి బూజు వచ్చేసి అన్నిటికీ వ్యాపిస్తుంది అనమాట. సో ఈ విధంగా జరుగుతుంది టమాటో. మనం ఏం చేయలేము ఇక దాన్ని. కాకపోతే స్టేకింగ్ చేసుకున్నా, కాకపోతే ఇప్పుడు వర్షం లేకున్న టైంలో అంటే చలికాలంలో వేసుకుంటే చేను బాగా వస్తుంది, అన్నీ బాగా కాస్తాయి. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది మన టమాటో. సో రాను రాను ఇంకా ఇక్కడ ఇంకో టమాటో ఉందిగా, అదే విధంగా కాస్తుందో. ముందు ముందు వీడియోలు అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ ఉంటే అప్పుడు కూడా కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.